పెద్దపల్లి జిల్లాలో కుల బహిష్కరణ శిక్ష కలకలం రేపింది. తమను కులం నుంచి బహిష్కరించారంటూ పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం రామలపల్లి గ్రామానికి చెందిన పలుమార్లు కొమరయ్య కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. మీడియాతో తమ గోడు వెళ్లబోసుకున్నారు. భూ వివాదం విషయంలో తన కొడుకుకు సంబంధం ఉందని ఆరోపిస్తూ గ్రామానికి చెందిన ఓ వ్యక్తి పెద్ద మనుషులతో కలిసి తమను వేధిస్తున్నారని వాపోయారు. రెండు రోజుల క్రితం మల్లన్న పట్నాలు వేసేందుకు వచ్చిన ఒగ్గు పూజారులను కూడా వెళ్లగొట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుటుంబంతో మాట్లాడిన వారిని జరిమానా పేరిట భయపెడుతున్నారని వాపోయారు. ఈ విషయంపై జూలపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోయిందని కన్నీటి పర్యంతమయ్యారు. అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
మాకు కుల పెద్ద మనిషి కుల బహిష్కరణ పెట్టి మాకు చుట్టాలు వాళ్ళు బియ్యం పోస్తామని ఓ పది ఇరవై మంది దాకా చుట్టాలు వచ్చారు. వాళ్ళ ముందు మాకు పట్నం బంద్ చేసి మాకు అంత అంగడి అంగడి ఖరాబ్ చేసారు. మా పట్నం వేయనీయలేదు. సగం పట్నం వేసినాక కుల బహిష్కరణ అని ఒగ్గోళ్ళు వెళ్ళిపోయారు. దబ్బన మాట్లాడంగా చూసిన ఉంటే ఆడు చూసి చెప్తే ఆయనకి ఐదు వేలు ఇచ్చుడట. మాట్లాడతలేరు, ఏం మాట్లాడతలేరు, ఎవ్వరు ఎవ్వరు మాట్లాడరు.
కనబడతాయి అందరూ.
మాట్లాడతలేరు.
ఒక వేరే జాతుల్లో ఎవరైనా మాట్లాడతారు. ఇక వాళ్ళ ఇళ్ళకి పోతాను, వాళ్ళతో పని తీసుకుంటాను.
బియ్యం బట్టలు ఆకం పట్టుకొని వచ్చారు. నేను పొద్దుకి సుంకు బియ్యం పెట్టినాం, అన్ని పెట్టి చేసినాం. తెల్లారి ఏళ్ళు వరంగా నాలుగింటికి బోనాలు చేసుకున్నాం, పుదించుకున్నాం, చేసుకున్నాం. ఒగ్గోళ్ళు వచ్చి చెప్పిర్రు, మీ పట్నం వెయ్యొద్దట, పెద్ద మనిషికి కంకునం కట్టి రావన్నట, కాళ్ళు మొక్కి రావన్నట. ఏమన్నా తప్పు చేసినాం మేమన్నా, ఏం చేసినామని మేము పెద్ద మనిషి కాళ్ళు పట్టుకుంటాం? మా కులం తప్పే పెట్టే మేము ఎట్లా పోతాం? నా ఇంటి లోపల నా పిల్లలకు నేను నేను ఏం పెట్టుకున్నానో ఏం వేయిన్నో, నీ ఇంటికాడ ఏమన్నా చెయ్యి అడిగిండా, నా పిల్లలు అడిగిర్రా, నా నా భర్తగా అడిగిండా, నేను అడిగిండా, నా కోడళ్ళు అడిగిర్రా? నువ్వు ఎక్కడి నుంచి వచ్చి నా నాకు ఇప్పుడు నాకు కులం తప్ప అని పెడతాను.
పొద్దున్న పట్టణానికి వచ్చే టైంకు టైంకి తయారు చేసిన టైంకు సందమైన రామస్వామి అద్దన్నాడట. అద్దన్నమని ఒగ్గోళ్ళు వచ్చి చెప్పారు. మా స్వామి గొల్లోళ్ళే, మా పెద్ద మనిషే.
రామస్వామి గొల్లోళ్ళు.
అంటే మా పెద్ద మేము కులంలో లేమనే మాతోటి మా చిన్న నాన్న కొడుకు పెద్ద నాన్న కొడుకు తొవ్వంటి కలిసినా మాట్లాడతలేరు. మేము చెప్పలేదు, సొంత బావకు కూడా చెప్పలేదు. మేము ఎవరికి చెప్పకనే మా ఇంట్లో మేము నలుగురు ఉన్నాం, బాధపడుకుంటేనే దేవుని కోసం అని వేసుకున్నాం. వేసుకుంటే మమ్మల్ని చుట్టాల ముందట ఇన్సల్ట్ చేసిర్రు, బాధపడగొట్టిర్రు, ఏడ్చినాం. ఏడితే కూడా మంది వచ్చి మమ్మల్ని ఓదార్చిర్రు. మా కులపులు కానీ మా పక్కోళ్ళు కానీ ఎవ్వరు రాలేదు. మేము మానసికంగా హింసిస్తారు మమ్మల్ని ఇట్లా విధించింది పదివేలు అట సారు. మా తమ్ముడు నాతోటి మాట్లాడినా పదివేలు, నేను మా తమ్ముడు మాట్లాడుకోగా చూసిన వాళ్ళు కూడా చెప్తే కూడా వాళ్ళకి ఐదు వేలు.